ఏం పేరు బాబు?
వీరేశం.
వీరేశం. చాయ్ తాగిరా?
చాయ్ టిఫిన్ అన్ని
అన్నీ అయిపోయినాయా? పొద్దుగా లేవగానే భోజనం చేస్తారు కదా ఊర్లే?
అంబలి
అంబలా? అంబలి తాగుతున్నారు. ఎండలు బాగా కొడుతున్నాయి కదా, అంటే మీరు అవి దానికి అంబలి కొనుక్కొచ్చుకుంటారా, పండిస్తారా మీరు?
పండించినాయి.
పండించినాయనా? ఎంత ఉంది వ్యవసాయం?
ఉన్నది ఒక మూడు ఎకరాలు.
మూడు ఎకరాల. ఎట్లుంది రైతుల పరిస్థితి? అప్పుడు బాగుండేనా, ఇప్పుడు బాగుండేనా?
ఘోరంగా ఉన్నది. అప్పుడు అంతే ఉంది, ఇప్పుడు అంతే ఉంది.
అంతేనా? వ్యవసాయం ఎప్పుడు దండగానే ఉందండి.
ఎప్పుడు దండగని
పండుగ అయిపోయింది, బంగారు తెలంగాణ అయిందంటారు కానీ పదేళ్లలో.
మొత్తం మొత్తం బంగారమే.
అంతేనా? ఎటు చూసినా బంగారేనా?
మొత్తం మొత్తం బంగారమే ఉన్నది ఇప్పుడు.
ఇప్పుడు సరే, ఏ అడ్డల మీద ఏం మాట్లాడుతారు? ఎంపీ ఎలక్షన్ వచ్చినాయి కదా.
ఎవరి ఇష్టం వారు.
ఆ అంటే జనరల్ గా ఎంపీ ఎలక్షన్ మరి పలానోడు గెలుతాడు రా, పలానోడు లీడర్లు ఉన్నాడు, ఈసారి గిది గెలుస్తుంది గది గెలుస్తాడు అంటారు కదా.
bjp పక్క.
bjp? ఎందుకే bjp?
మోడీ ఇది ఉంది కదా,
మోడీదా? ఏ మెదక్లు ఏం లేదా అని అంటారు మెదక్ పార్లమెంట్ లా.
మోడీ హవా బాగున్నది.
ఆ మోడీ ఇటు నడుతుందిలే.
ఏడైనా ఉన్నది తెలంగాణలో, ఏడైనా ఉంది మొత్తం మొత్తం దేశాలలోనే ఉన్నది.
ఆ అంతేనా? దేశంలోనే ఉందా? ఏ అక్కడ పక్క ఇప్పుడు ఎక్కడన్నా గాలి ఉందేమో మోడీది, కానీ మెదక్లో లేదా అని నాకు ఇద్దరు ముగ్గురు రానాగిటి.
మస్తున్నది మోడీ ఇప్పుడు.
అంతేనా?
హ్యాట్రిక్ కొడతాడు మూడోసారి
మూడోసారి హ్యాట్రిక్ పక్కా అంటావా?
పక్క.
మరి ఇప్పుడు ఇక్కడ bjp నుంచి ఎవరు నిలబడ్డారు ఇక్కడ?
రఘునందన్ పక్క పక్క.
Raghunandan Rao గెలుస్తాడా? పక్కా గెలుస్తాడా? ఎందుకే ఆయన మరి దుబ్బాకలు ఓడిపోయిండు కదా.
ఓడిపోయిన ఓటమి గెలుపు మామూలే కదా.
అవన్నీ మామూలు అంటూ. ఇప్పుడు మరి ఆయనకు ఇప్పుడు మన రఘునందన్ రావుకు ప్రత్యర్థులు ఆడ వెంకట్రాంరెడ్డి ఉన్నాడు.
పక్క దొంగాడు.
ఇదివరకు ఎవరు వెంకట్రామరెడ్డి?
అవు మరి,
ఎందుకు గంత గంత మాట అంటే ఒకటే సార్.
అవు మరి దొంగ అందరూ తెలుసు, నీకు తెలుసు, నాకు తెలుసు. అది మమ్మల్ని అనిపిస్తారు మీరు.
అరే కాదు, ఎందుకు దొంగ? ఇప్పుడు రైతులకు పాపం ఆయన ప్రతి రైతు ఎరికే నాకు కలెక్టర్ గా పనిచేసి
ఒక కల ఒక కలెక్టర్ పనిచేసిండు, అవసరమా రాజకీయం?
అంటే
పబ్లిక్ పబ్లిక్ సేవ ఆ రకంగా చేయాలి, ఈ రకంగా ఏడ చేస్తాడు? దోసుకుని దాచుకోనికి ఇవన్నీ,
ఇంకా జరం ఎక్కువ చేస్తా నాయకులకనే అంటుండ ఆయన. అంటే
దోసుకునేవన్నీ దాచుకోనికి ఇవన్నీ ఇప్పుడు.
అంతేనంటావా? ఇప్పుడు ఆయన ఏమంటున్నా అంటే నేను మొత్తం ప్రజల శ్రేయస్సు కోసమే రాజకీయాలకు వచ్చిన.
మళ్ళా bjp వాళ్ళకి జంప్ అవుతాడు చూడు.
ఏమో వెంకట్రామరెడ్డి ఊరిని పెద్ద కథనే ఉన్నది కదా.
పక్క మరి ఎందుకంటే ఆడ లేదు కదా కేసీఆర్ పంతన ఇప్పుడు ఎందుకున్నాడు అంటే అన్ని దాచిపెట్టిపించిండు కదా,
ఆ కేసీఆర్ టికెట్ ఆయనకి ఎందుకు ఇచ్చినట్టు?
మొత్తం భూ కబ్జాలు చేపించిందే కేసీఆర్. అప్పుడు వెంకట్రాంరెడ్డి కలెక్టర్ గుండి అన్ని చేపించిండు కాబట్టి అలా టికెట్ ఇచ్చిండు.
అంతే
మంచి మంచి వాళ్ళని విడిచిపెట్టి ఆయనకే ఇస్తుండే లేకపోతే మరి
అంతేనా? మరి ఇప్పుడు congress పరిస్థితి ఏంటంటే
ఇక ఆదిగా అంతే, రెండు రెండు అన్నదమ్ములు
దొంది దొందే మొత్తానికి bjp రఘునందనరావే గెలుస్తాడంటావు.
పక్క.